యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువునందు ప్రియులైన సహోదరి సహోదరులకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు మన వాక్యాంశము రెవరెండ్. రెవరెండ్ అనేది పేరుకు ముందు పెట్టుకోవచ్చా, పెట్టుకోకూడదా? పేరుకు ముందు రెవరెండ్ అనొచ్చా, అనకూడదా అనేది ఈరోజు మనం చర్చించుదాం. ఈ రెవరెండ్ అనేది పేరుకు ముందు పెట్టుకోకూడదు అని కొంతమంది, పేరుకు ముందు పెట్టుకుంటూ కొంతమంది, పెట్టుకోకూడదు అనేటువంటి వాళ్ళు అది పెద్ద వివాదంగా మాట్లాడటం మనం గమనిస్తూ ఉన్నాం. అది చాలా తప్పుగా కూడా అలా పేరు పెట్టుకున్నటువంటి వాళ్ళని విమర్శిస్తూ మాట్లాడినటువంటి వాడిని కూడా మనం చూసాం. పరిశుద్ధ గ్రంథంలో నూట పదకొండవ కీర్తన తొమ్మిదవ వాక్యంలో ఇంగ్లీష్ బైబిల్లో ఇలా రాస్తుంది, Holy and reverend is his name. His name, ఆయన పేరు అని రాసింది. రెవరెండ్ అనేది దేవుని పేరు అని రాసి ఉంది. తెలుగులో ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది అని వ్రాసి ఉంది. ఇది కింగ్ జేమ్స్ వర్షన్ ఇంగ్లీష్ బైబిల్లో రెవరెండ్కి వ్రాసినటువంటి అర్థము పూజింపదగినది అని. అదే న్యూ కింగ్ జేమ్స్ వెర్షన్లోకి వచ్చేసరికి ఏవ్సమ్ అని వ్రాసి ఉంది. ఏవ్సమ్ అంటే భక్తిపూర్వకమైన అనేటువంటి అర్థాన్ని డిక్షనరీ చూపిస్తుంది. అర్థాలు మారుతూ ఉండొచ్చు, కానీ రెవరెండ్ ఉంది. ఈ రెవరెండ్ అనేటువంటిది దేవుని పేరు అని మనం గుర్తిస్తూ ఉన్నాం. దేవుని పేరు మనిషి పెట్టుకోవచ్చా అని చూస్తే యేసు అని, యేసు రాజు అని, యేసు బాబు అని, యేసు పాదము అని కొంతమంది పేర్లు వాడుతూ ఉన్నారు. కొంతమంది క్రీస్తు దాస్ అని, క్రీస్తు కిరణ్ అని, క్రీస్తు బాబు అని పేర్లు వాడుతూ ఉన్నారు. ఇవి కాకుండా ప్రభు కుమార్ అని, ప్రభు కిరణ్ అని, ప్రభు కుమారి అని చాలామంది ప్రభు అని కూడా వాడుతున్నారు. ఈ ప్రభువు అనేటువంటి మాట యెహోవాని ఉద్దేశించింది. ఎలాగంటే హెబ్రీ భాషలో వైహెచ్డబ్ల్యూహెచ్ యా వా అనేటువంటి అక్షరాలకి ప్రభువు అని అర్థం. యా వా అంటే ప్రభువు. వైహెచ్డబ్ల్యూహెచ్ యా వా, యావా. రోమన్ క్యాథలిక్ బైబిల్లో యావా, యావే అని రాస్తారు. దాన్ని మనం వాడుతున్నటువంటి బైబిల్లో యెహోవా అని రాస్తారు. ప్రభు అనేటువంటి దానికి యావే అని వాడతారు, యెహోవా అని వాడతారు. ప్రభు అని పెట్టుకున్న పేరుకు అర్థం యెహోవా అని పెట్టుకున్నట్టే. కనుక యెహోవా అని పేరు వాడుతున్నారు, క్రీస్తు అనే పేరు వాడుతున్నారు, యేసు అనే పేరు వాడుతున్నారు. ఇలా డైరెక్ట్గా దేవుని పేర్లు పెట్టుకొని జీవిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. పరిశుద్ధరావు అని పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, పరిశుద్ధమ్మ అని పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, హోలీ దేవుని పేరు. ఇవన్నీ పెట్టుకొని ఆ రెవరెండ్ మాత్రం పెట్టుకోకూడదు అంటే ఏంటి? పూజింపదగిన యేసు, యేసు పేరు పెట్టుకుంటారు. పూజింపదగిన యేసు, పూజింపదగిన క్రీస్తు, పూజింపదగిన ప్రభువు. ప్రభువు, క్రీస్తు, యేసు, యెహోవా అని పేర్లు అయితే డైరెక్ట్గా పెట్టుకుంటున్నారు. పూజింపదగిన అనేటువంటిది ఆ పేర్లు ముందు, ఆ పేర్ల తర్వాత ఖచ్చితంగా వినిపించేదే. ఆయన ఆరాధించదగిన వాడు, పూజింపదగిన వాడు. ఆయన పేర్లు అయితేనేమో డైరెక్ట్గా పెట్టుకోవచ్చు, రెవరెండ్ పెట్టుకోకూడదు అనేటువంటి విమర్శ సరైంది కాదు అని ఈ సందర్భంగా తెలియచేస్తూ ఉన్నాను. ఎందుకంటే బైబిల్లో ఒక వాక్యం రాస్తూ ఉంటాడు. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై నాలుగో వాక్యంలో యేసు ప్రభు వారి మాట చెప్పాడు. ఏమని చెప్పాడంటే, అంధులైన మార్గదర్శకులారా, దోమ లేకుండునట్లు వడియ కట్టి ఒంటెను మింగువారు మీరే. వడగడతారు, దోమను తీసేస్తారు, వడగట్టి ఒంటెల్ని మింగుతూ ఉంటారు. ఇది ఎట్లాగంటే దీనికి ఎలా చెప్పాలంటే, రెవరెండ్ అయితే వద్దు, యేసు అని పెట్టుకుంటాము, క్రీస్తు అని పెట్టుకుంటాం, ప్రభు అని పెట్టుకుంటాం, యెహోవా అని పెట్టుకుంటాం, రెవరెండ్ అని మాత్రం పెట్టుకోకూడదు. అది పేరే కదా, his name, దేవుని పేరు. దేవుని పేరు దేవుడు తన ప్రజలకు పెట్టాడు అనేది మనం గమనిస్తూ ఉన్నాం. దినవృత్తాంతాలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వాక్యములో, నా పేరు పెట్టబడిన నా జనులు అని దేవుడు ఒక వాక్యాన్ని రాసి ఉంచాడు. నా పేరు పెట్టబడిన నా జనులు, దేవుని పేరటే ఈ జనులు భూమి మీద చలామణి అవుతున్నారు ఆయన పేరుతో.
ఆయన పేరు జనులకు పెట్టబడింది. ఆయన పేరుతోనే భూమి మీద చలామణి అవుతున్నాడు. క్రైస్తవుడు క్రీస్తు పేరుతో చలామణి అవుతున్నాడు. కనుక దేవుని పేరు లేకుండా మనం భూమి మీద వర్ధిల్లలేం. కనుక దేవుని పేరు ఉపయోగించటం అనేది అది దేవుని పిల్లలకి ఘనత, దేవుని పిల్లలకి కీర్తి. దేవుడే ఆ ఘనతను ఆ కీర్తిని ఇచ్చాడని మనం గమనిస్తున్నాం. కనుక రెవరెండ్ పెట్టుకోవటం అనేటువంటిది ఏమాత్రము తప్పు కాదు. దేవుని పేరు యేసు, క్రీస్తు, ప్రభువు, యెహోవా అనేవి ఎలాగైతే మనం మనుషులకు పెట్టుకుంటూ ఉన్నామో అలాగనే ఆ రెవరెండ్ అనేటువంటిది కూడా పెట్టుకోవచ్చు. అందులో ఎలాంటి తప్పు లేదని ఈ సందర్భంగా మీకు నా అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. Thank you for all.